ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనకి ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రాహువు కుంభరాశిలో ఉండడము, ఆ తర్వాత మీనరాశిలో శని, సింహంలో రవి బుధ కేతువు, కర్కాటకంలో శుక్రుడు, మిథునములో గురుడు, ఆ తర్వాత కుజుడు కన్యా రాశిలో ఉన్నారు. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా అష్టమంలో రవి బుధ కేతు గ్రహాలు ఉన్నాయి. ఏకాంతంగా ఉండకండి. ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి కోరికలు వస్తూ ఉంటాయి, విచిత్రమైన కోరికలు. అప్పుల బాధలు ఉంటాయి, దానికోసం బాధపడక్కర్లేదు. ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఇంతవరకు పని లేదనుకునేటటువంటి వాళ్ళకు పనులు వస్తాయి. పనులు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా మీ కింద పని చేసేటటువంటి వాళ్ళు మీకు సరిగ్గా సహకారం చేయకపోవడం వల్ల వాళ్ళ నుంచి డిప్రెషన్ వచ్చేస్తుంది మీకు. వాళ్ళు చేసే తెలవ తక్కువ పనుల వల్ల మీకు అందరికీ మాట రావడం వల్ల తల కొట్టేసినట్టుగా అయిపోయి ఏదో ఒకటి చేసేసుకోవాలని అనిపించేస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి అందరికీ కూడా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. గురుడు చక్కగా మిథున రాశిలోకి శుభస్థానంలోకి వచ్చేసాడు. కాబట్టి అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగిపోవడానికి అధికమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా కుంభరాశి వారికి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు వస్తాయి, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు వస్తాయి, పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. అన్ని రకాలమైనటువంటి శుభ కార్యక్రమాలు మీకు జరిగిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి మీరు ఏది అనుకుంటే అది సక్సెస్. కుంభరాశి వారికి ఒక్క ఆత్మహత్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి డిప్రెషన్ చేసేటటువంటి వాళ్ళని కానీ మిమ్మల్ని వెనకండి మిమ్మల్ని నిరాశపరిచేటటువంటి వాళ్ళ చుట్టూ కనుక మీరు తిరిగినట్లయితే మీరు ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి అయిపోతారు. మీరు చాలామంది వాళ్ళ బాధలన్నీ కూడా చెప్పుకోవడం కోసం మీకు అందరికీ కూడా మీకెక్కిచ్చేస్తారు. అది దూరంగా ఉండాలా. కుంభరాశి వాళ్ళు మీరు ఎంతో భవిష్యత్తు మీకు ఉంది, వయసు అయిపోయింది కాబట్టి మీకు అందరికీ కూడా పనులు రావడం లేదు అనే బాధ మీకు ఉండాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఆధ్యాత్మికంగా ఎంతో వృద్ధి చెందుతూ ఆధ్యాత్మిక శక్తిని మీరు పెంచుకుంటూ వచ్చారు. మరి మీ బంధువులు కానీ, మీ భార్య కానీ, మీ భర్తలు కానీ మిమ్మల్ని అందరూ కూడా విమర్శించినట్లు అయితే పరిహాసం చేస్తున్నట్లుగా అనిపించి మీరు సాధనని పక్కన పెట్టేశారు. దీనివల్ల ఆధ్యాత్మికంగా చాలా లాస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఏ విధంగా అయితే మీరు అన్నం తినకపోతే మీ శరీరం బలహీనంగా అయిపోతుందో, అదేవిధంగా ఈ అష్టమ కేతువు మీ మనసును బలహీనం చేసేస్తాడు. అలాగే మీ యొక్క ఆధ్యాత్మిక సాధన ఉన్నట్లయితే ఈ మనసు కానీ ఆత్మ కానీ చాలా బలంగా ఉంటుంది. మరి మీరు సాధన మానేసినప్పుడు మీకు మనస్సు ఆత్మ చాలా నీరసం అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఈ బలహీనమైన క్షణాల్లో మీకు ఎవరైనా స్త్రీలు కనుక పరిచయం అయితే మీరు బలహీనలు అయిపోవడానికి, మీ క్యారెక్టర్ లూజ్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ యొక్క కుంభరాశి వారు ఉండాలి. ఎల్నాటి శని జరుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి, ఒక్క మెంటల్ టెన్షన్ తప్ప. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం చేయండి, మంత్ర జపం చేయండి. అలాగే నల్ల ఉమ్మెత్తు పువ్వుల్ని తీసుకొచ్చి కాళిక అమ్మవారికి పెట్టండి. మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.